Exit Load అంటే ఇంకా పెనాల్టీ లేకపోతే ఇంకా ఛార్జ్ అనమాట. సో ఇక్కడ మనం ఫండ్ నుంచి డబ్బుని త్వరగా విత్డ్రాల్ చేసుకున్నప్పుడు ఫండ్ కంపెనీ వాళ్ళు వేసేటువంటి ఛార్జ్ అనమాట. వాళ్ళు ఎందుకు ఛార్జ్ చేస్తారని చూసుకున్నట్లయితే కనుక మ్యూచువల్ ఫండ్ వాళ్ళు మనీని ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు వాళ్ళు ఒక స్ట్రాటజీతో ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. మనం త్వరగా మనీని విత్డ్రాల్ చేసుకున్నప్పుడు వాళ్ళ ప్లాన్స్ అన్ని డిస్టర్బ్ అయిపోతాయి కదా. సో అందుకే వాళ్ళు ఒక ఫీ అనేది ఛార్జ్ చేస్తారనమాట. అలాగే ఇన్వెస్టర్స్ ని ఎక్కువ కాలం ఉండేలాగా ఎంకరేజ్ చేయడం కోసం కూడా ఈ ఫీ అనేది ఛార్జ్ చేస్తారనమాట. అలాగే ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్స్ కింద చూసుకున్నట్లయితే ఇంకా ప్రతి ఒక్క ఫండ్ లో Exit Load అనేది ఉండదు. అలాగే ప్రతి ఒక్క ఫండ్ యొక్క Exit Load duration కూడా డిఫరెంట్ గా ఉంటుంది అనమాట. కొన్ని ఫండ్స్ వచ్చేసి Exit Load duration వచ్చేసి సిక్స్ మంత్స్ పెడతాయి, కొన్ని ఫండ్స్ వచ్చేసి ట్వెల్వ్ మంత్స్ వరకు కూడా పెట్టవచ్చు, కొన్ని ఫండ్స్ వచ్చేసి ఎయిటీన్ మంత్స్ వరకు కూడా పెట్టవచ్చు అనమాట. అలాగే ఇక్కడ Exit Load duration complete అయిన తర్వాత మన ఫండ్స్ ని విత్డ్రాల్ చేసుకోవచ్చు. అలాగే మన ఫండ్స్ ని ఎప్పుడెప్పుడు విత్డ్రాల్ చేసుకోవచ్చు చూసుకున్నట్లయితే ఇంకా సో మనం ఓపెన్ ఎండెడ్ ఫండ్స్ లో ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే కనుక.